దేవుని నామమున మీ అందరికీ శుభాది వందనాలు. దేవుడు మన పట్ల ఎలాంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడు, మనము ఎలా జీవించాలని దేవుని ఉద్దేశమై ఉన్నది అన్న విషయాల గురించి మనము క్లుప్తంగా ఈరోజు తెలుసుకుందాము. యిర్మీయా గ్రంథము 29:11లో ఒక మాట వ్రాయబడి ఉంది. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. hallelujah. దేవుడు మనందరి విషయమై ఉద్దేశాలను, సంగతులను దేవుడు ముందుగానే సిద్ధపరిచినట్లు మనకు లేఖనాలు చెప్తున్నాయి. ఆ సంగతులన్నీ సమాధానకరమైనవిగాను హానికరమైనవి కావు అని దేవుడు చెప్తున్నాడు. మన జీవితంలో ముఖ్యమైన సంగతులు మనము తెలుసుకోవాలి. మనమందరము దైవికమైన మరియు దేవునిచే రూపింపబడిన వారమై ఉన్నామని తెలుసుకోవాలి. దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం మనం జీవిస్తున్నాము అని తెలుసుకోవాలి. ముఖ్యంగా మనము తెలుసుకోవాల్సింది, దేవుడు మన జీవితంలో ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని మనం తెలుసుకోవాలి. hallelujah. అయితే ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది ఏంటి? దేవుడు మన విషయంలో ఎలాంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడు, దేవుని దృష్టిలో మనము ఎలాంటి స్థానంలో ఉన్నాము, దేవుడు మన పట్ల ఎలాంటి చిత్తాన్ని కలిగి ఉన్నాడు, నా పట్ల నీ పట్ల దేవుడు ఎలాంటి గొప్ప ఒక చిత్తంతో మన జీవితాన్ని ఆయన రూపొందించాడు అన్న విషయాలు మనం గుర్తించాలి. వాటన్నిటి గురించి మనం తెలుసుకోవాలి. ఆయన మన కోసం ముందుగా ఏర్పాటు చేసిన మార్గాన్ని అనుసరించినప్పుడు, మనం ఆ విషయాన్ని తెలుసుకున్నప్పుడు, దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగినప్పుడు ప్రతి పనిలో మనం ఒక ప్రణాళికతో జాగ్రత్తగా ముందుకెళ్తూ ఉంటాం. ప్రతి విషయంలో మనం విజయాన్ని పొందుకొని ప్రతి విషయంలో మనం విజయాన్నే చూస్తూ ఉంటాము. hallelujah. ఎఫెసీ పత్రిక 2:10లో ఇలా చెప్తుంది, మనము దేవుని చేత సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. అందువలన ఆయన మనకై ముందుగానే, అంటే మనలని సృష్టించక మునుపే మన జీవితం యొక్క ప్రణాళికలు ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. hallelujah. మనము ఎలాంటి సత్క్రియలు చేయాలి, మనం ఎలాంటి జీవితం జీవించాలి అని దేవుడు నిర్ణయించాడో తెలుసుకొని దేవుని చిత్త ప్రకారం మనం జీవించాలి.
దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళికలు ఏంటి అని అవి తెలుసుకొని ఆయన యొక్క చిత్తాన్ని గ్రహించుకొని ఆయన చిత్త ప్రకారం మనం జీవించాలి. ఎందుకంటే దేవుడు మనల్ని సృష్టించక మునుపే మన యొక్క జీవితాన్ని ఆయన రూపొందించి మన యొక్క జీవితంలో ప్రతి ఒక్క విషయాన్ని ఆయన ముందుగానే సిద్ధపరిచి ఉన్నాడు. hallelujah. రోమపత్రిక 8:29 ఇలా చెప్తుంది, దేవుడు ముందుగా ఎవరిని ఎరిగెనో వారు తన కుమారులు అని కుమార్తెలు అని దేవుడు చెప్తున్నాడు. నిజంగా మనం ఎంతో ధన్యులమై ఉన్నాము. దేవుడు మనకు తన బిడ్డలుగా, తన కుమారులుగా, తన కుమార్తెలుగా గొప్ప ఒక జీవితాలను మనకు ఇచ్చి ఉన్నాడు. ఎంతోమంది ఇలాంటి రక్షణ లేక ఎంతోమంది ఈ లోకంలో నశించిపోతున్నారు. మనం గొప్పవారమని, మనం ఎంతో మన గొప్ప స్థితిని బట్టి దేవుడు మనల్ని ఎంచుకోలేదు. కానీ దేవుని యొక్క ఉచితమైన ప్రేమ ద్వారా, ఉచితమైన కృప ద్వారా మనల్ని ఆయన తన బిడ్డలుగా ఎంచుకొని ఉన్నారు. అయితే తన బిడ్డలమైన మనము ఆయన దగ్గర ఎలాంటి స్థితిని, ఎలాంటి ఒక స్వతంత్రాన్ని కలిగి ఉన్నామని మనం తెలుసుకోవాలి. hallelujah. దేవుడు అంటున్నాడు, మీరు నా బిడ్డలు, నా కుమారులు, నా కుమార్తెలు అని చెప్తున్నాడు. మనమందరము తన యొక్క ప్రణాళికలో ఎప్పుడో ఆయన మనల్ని సిద్ధం చేసుకొని ఉన్నాడు. hallelujah. దేవుని సంకల్పం చొప్పున ఏర్పరచబడిన జనాంగమై ఆయన యొక్క కృపను పొందుకొని ఆయన యొక్క తన దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని పొందుకోదగ్గ స్వతంత్రులమై మనమున్నాము. ఈ విషయాన్ని మనము గ్రహించాలి. దేవుని దగ్గర ఉన్న ప్రతి ఒక్కటి మనము ఆయన ద్వారా పొందుకొని ఉన్నాం. ఈ లోకంలో చూసుకున్నట్టయితే ఒక తల్లిదండ్రులను చూసినప్పుడు తల్లిదండ్రుల యొక్క అంటే వారు సంపాదించింది, వారి యొక్క సమస్తము కుమారులకు ఎలా అయితే ఉంటుందో, వారి యొక్క స్వాస్థ్యాన్ని పొందుటకు కుమారులు ఈ లోకానుసారంగా ఎలా అర్హత పొంది ఉన్నారో, అదే రీతిగా దేవుని యొక్క బిడ్డలమైన మనము దేవుడు చేయు ప్రతి విషయంలో మనము ఆయన యొక్క స్వాస్థ్యాన్ని పొందుకొని ఉన్నాము. ఆయన మీరు నా బిడ్డలు అని ఆయన మనకు స్వతంత్రాన్ని ఇచ్చి ఉన్నారు. ప్రతి విషయంలో మనం దేవుని దగ్గర నుండి పొందుకునే అధికారాన్ని మనము ఆ యొక్క అధికారాన్ని మనము పొందుకొని ఉన్నాము. ఈ యొక్క ధన్యతను మనం అందరము కలిగి ఉన్నాము. hallelujah.
ఇంత గొప్ప అధికారాన్ని దేవుడు మనకిచ్చినప్పుడు ఎందుకు దేవుణ్ణి మనం ప్రతి విషయంలో అడుక్కునే స్థితిలో మనం ఉండకూడదు? దేవుని దగ్గర నుండి అధికారంతో మనం పొందుకోవాలి. మన జీవితంలో అడిగే ప్రతి విషయాన్ని మనం అధికారంతో దేవుణ్ణి అడగాలి. దేవుడు మనము మాట్లాడినప్పుడు వాటికి సమాధానం ఇచ్చేవాడిలా ఉన్నాడు. ప్రతి విషయంలో మనకి అధికారాన్ని ఇచ్చి ఉన్నాడు. hallelujah. దేవుడిని ప్రతిసారి నాకు ఇది కావాలి, నాకు ఇది చెయ్యి అని ఎప్పుడూ మనం అడగకూడదు. ఇది చేస్తున్నందుకు నీకు వందనాలని దేవునికి చెప్పాలి. ఎందుకంటే మనకు ప్రతి విషయంలో దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. తను చెయ్యు ప్రతిదీ మనము చేస్తామని దేవుడు చెప్తున్నాడు. మనము అందుకే ఈ లోకంలో ఉంటున్న మనము, ఆయన పరిశుద్ధాత్మను కలిగి ఉన్న మనము, ఆయనలో తిరిగి జన్మించిన మనము దేవునిలో ఎలా జీవిస్తున్నాము, ఎలాంటి అధికారాలు దేవుడు మనకిచ్చాడు, దేవుణ్ణి నుండి మనం పొందుకోవాలంటే మనము ఎలా దేవునితో మాట్లాడాలన్న విషయాలు మనం తెలుసుకోవాలి. ఎప్పుడు దేవుణ్ణి కావాలి కావాలని అడగకూడదు. నువ్వు ఇచ్చావు, ఇస్తున్నందుకు నీకు వందనాలని చెప్పాలి. అంతే అధికారాన్ని మనకుందని మనము తెలుసుకోవాలి, మనమందరము గ్రహించాలి. hallelujah. దేవుని చిత్తంలో మనం ఏర్పరచబడ్డామని, మనం ఆయన వారసులమని, మనకు అన్ని విషయాల్లో అధికారం ఉంది. దేవుడు నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు, ప్రతి విషయంలో మనకి విజయాన్ని కలగజేస్తున్నాడు. ఆయన కృప నిరంతరము మనతో ఉంది అని మనం తెలుసుకోవాలి. hallelujah. మనకి ఆ అవగాహన వచ్చినప్పుడు మనకి పూర్తిగా దేవుడు మనకిచ్చిన స్వతంత్రం గురించి మనకు అర్థమవుతుంది. amen. అప్పుడు ఎల్లప్పుడూ మనం ఆనందంతో నిండి ఉంటాము. మన జీవితంలో గెలుపు తప్ప ఓటమి ఉండదు. మనం జీవితంలో ఎంత పెద్ద తుఫాను వచ్చినా మనము భయపడము. ఎందుకంటే మన నావలో యేసు ఉన్నాడు. మన తండ్రి అయిన దేవుడు మన నావలో ఉన్నాడు. ఎంత పెద్ద తుఫాను వచ్చినా, ఎంత పెద్ద అలజడి వచ్చినా, ఎంత పెద్ద భయంకరమైన శ్రమలు వచ్చినా మనతో దేవుడున్నాడు. మన తండ్రి దేవుడై ఉన్నాడు. hallelujah. మనము మన జీవితంలో ఎలాంటిది వచ్చినా మనం కదల్చబడము. మనం ఎప్పుడు విజేతలుగా ఆనందంగా ఉంటాము. ఎందుకంటే మనం దేవుని స్థానంలో ఉన్నాము, దేవుని నిర్ణయంలో, దేవుని మార్గంలో ఉన్నాము, దేవుని ఉద్దేశాలు నెరవేర్చు బిడ్డలమై ఉన్నాము. hallelujah. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. మనము దేవుని చిత్తానుసారంగా అనుగుణంగా నడిచినప్పుడు మనము ఆందోళన చెందనే చెందం.
దేవుని చిత్తంలో మనం ఉన్నప్పుడు, దేవుడిచ్చే స్వతంత్రాన్ని మనం తెలుసుకున్నప్పుడు, దేవుడిచ్చిన మహిమను మనం తెలుసుకున్నప్పుడు, ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి పెద్ద తుఫాన్లు వచ్చినా మనము నెమ్మది కలిగి ఆయన ఎంత నెమ్మదిగా ఉన్నాడో అలాంటి నెమ్మదిని కలిగి మనం జీవిస్తాం. hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. శ్రమలు వచ్చినప్పుడు దేవుడు నాతో ఉన్నాడు, ఎందుకు నేను భయపడాలి? ఎలాంటి సమస్య వచ్చినా దేవుడు నాలో ఉన్నాడు, ఎందుకు నేను భయపడాలి? ఈ లోకంలో ఉన్న ఇవన్నీ వ్యర్థము, కానీ మన దేవుడు నిజమై ఉన్నాడు. నిజమైన దేవుడు ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలన్న ధైర్యం కలిగి మనం జీవిస్తాం. ఏ విషయంలోనూ భయాందోళనను మనము చెందకూడదు. మనము, మీరు, నేను మన టైంలో మనం జీవించడం లేదు, కానీ మనమందరము దేవుని యొక్క సిద్ధపరిచిన టైం టేబుల్లో మనం జీవిస్తున్నాము. hallelujah. మన జీవితాన్ని మహిమ నుండి అధిక మహిమలోకి వెళ్ళడానికి దేవుడు మనలందరినీ రూపొందించాడని మనం తెలుసుకోవాలి. అందుకే మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులతో ఆయనను మహిమపరిచే వారమై, ఆయన వారసులమై, ఆయనను ప్రతి విషయంలో, ఎలాంటి విషయమైనా సరే దేవునికి మహిమ చెల్లించు బిడ్డలుగా ఉండాలి. అందుకే మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను మహిమపరుస్తూ ఉండాలి. hallelujah. మనకు ఎదురయ్యే ఎలాంటి కష్టాలైనా సమస్యలైనా మనం వాటిని ఎల్లప్పుడూ అధిగమిస్తాము. ఎందుకంటే మళ్ళీ జన్మించిన వ్యక్తిగా ప్రతిదీ మన మేలు కొరకే పనిచేస్తుంది. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదుము. hallelujah. రోమపత్రిక 8:28లో ఈ మాట వ్రాయబడింది. దేవుణ్ణి ప్రేమించు బిడ్డలమైన మనకి సమస్తము మన మేలు కొరకే జరుగుద్ది. అంతేకాని మనం మన జీవితాలను పాడు చేయుటకు, మన జీవితాన్ని ఇలా సమస్యల్లోకి పడవేయుటకు ఎవరికీ దేవుడు అధికారం ఇయ్యలేదు. యోబు విషయాన్ని చూసినప్పుడు యోబు విషయంలో దేవుడు ఎంతో గొప్ప మేలు చేసి ఉన్నాడు. ఆయనకు శ్రమ వచ్చి ఉంది, కానీ ఆ శ్రమ తనకి మేలు కొరకే జరిగి ఉంది. hallelujah. దేవుడు ఎన్ని శ్రమ వచ్చినా ఆయన యోబుని మాత్రం దేవుడు విడిచిపెట్టలేదు. hallelujah. దేవుడు మనల్ని మహిమ నుండి అధిక మహిమలోకి తీసుకువెళ్ళనై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మన విషయంలో, ప్రతి విషయంలో ఆయన మనకు తోడుగా ఉన్నాడు. మనము ఏ విషయంలో చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ప్రణాళిక చొప్పున, ఆయన చిత్తానుసారంగా ఆయన రూపొందించిన బిడ్డలమై, ఆయన వారసులమై ఉన్నాం. మన జీవితంలో ఏది వచ్చినా ఆయన యొక్క చిత్తము లేనిది అది మన జీవితంలోకి రాదు. ఏదైనా వచ్చినప్పటికీ దాన్ని ఎదిరించగల శక్తి దేవుడు మనకిస్తాడు. దాని నుండి పోరాడగల శక్తి దేవుడు మనకిస్తాడు. ప్రతి ఒక్క సమస్యను అధిగమించే శక్తి దేవుడు మనకిచ్చి ఉన్నాడు. మనం ఎప్పుడు దేవుణ్ణి మనకు ప్రతి విషయంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎంతటి పెద్ద తుఫాను వచ్చినా మనము దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనము నెమ్మది కలిగి ప్రశాంతంగా ఎల్లవేళలా ఆయనను స్తుతిస్తూ ఉండాలి. ఈ లోకంలో వచ్చే శ్రమలన్నీ తాత్కాలికమైనవి. నువ్వు దేవునిలో ఎదుగుతున్నప్పుడు, దేవుని వైపు నువ్వు పరిగెడుతున్నప్పుడు వాడు నిన్ను వెనక్కి లాగాలని చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో నువ్వు ఇంకా బలంగా దేవునిలో వాడబడాలి. దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, దేవుడు నాలో ఉన్నాడు, ప్రతి ఒక్క సమస్యను అధిగమించే శక్తి నాకుంది అని మీరు తెలుసుకొని ఎంత పెద్ద తుఫాను వచ్చినా నెమ్మది కలిగి మనము జీవించాలి. hallelujah. ఈ కొద్ది మాటలు మన దేవుడు మనందరి జీవితాలని మారుస్తాడని నేను నమ్ముచున్నాను. మీరు ఎలాంటి సమస్యల్లో ఉన్నా ఈ మాటలు మీకు ఓదార్పును కలిగిస్తున్నాయని, ఈ క్షణం నుండి నా తండ్రి అయిన దేవుడు నాకు ఉన్నప్పుడు నేను ఎలాంటి సమస్యకు భయపడకూడదని మీరందరూ తెలుసుకున్నారని నేను నమ్ముచున్నాను. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. amen.